జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను జిల్లా కలెక్టర్ సత్యప్రకాష్ గురువారం రోజు ఆకస్మికంగా తనిఖీలు చేశారు. దవాఖానా పరిస్థితి మెడికల్ ఆఫీసర్ డాక్టర్ పరమేశ్వర్ని అడిగి తెలుసుకున్నారు. హరితహారం బస్టాండ్ సమీపంలో ఉన్న డ్రైనేజీ పరిశీలించి సలహాలు ఇచ్చారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలోని ధరణి పలు రికార్డ్స్లను పరిశీలించి తగు సూచనలు ఇచ్చారు.
ఎంపీడీఓ గారు, ఇది కన్వర్షన్ చెట్లే కదా, మీకు అట్లా చెప్పండి.
సార్ ఇవి చేయకూడదు సార్. యాక్చువల్గా మేము ఫిబ్రవరిలో మొన్న వర్షానికి గాలికి ఊడిపోతే తీసేసాం సార్, చిరిగిపోయింది.
అవన్నీ కాదు, ఇది అడిగింది. మళ్ళీ ఎక్కడ
పక్కనే టూ హండ్రెడ్ సార్, పక్కనే
సీతాఫల్ టూ నిమ్మ సేపు
ఇక్కడ మందార
ఇవి ఇస్తారా హౌసెస్కి? ఈ సైజ్ ఉంటుంది, బతుకుతాయి ఇది.
సార్ ఇది అంటే అంటే ఈ మోర్టాలిటీ బాగా తక్కువ ఉంటుంది సార్ దీంట్లో. కర్రీ లీఫ్లో సర్వైవల్ పర్సంటేజ్ చాలా ఎక్కువ.
హోమ్ స్టేట్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు?
కొన్ని జీపీస్ నిన్నటి నుంచి స్టార్ట్ చేసాం సార్, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్ చేసి ప్రాపర్గా నెంబర్స్ అప్డేట్ చేయండి. ఎంత ఫ్రీక్వెన్సీ పంపిస్తే ఎంత టైంకి వస్తుంది నుంచి?
సార్, అది పేషెంట్స్ ఫస్ట్ నుంచి అయితే మనం పంపించిన థర్టీ నైన్ మెంబర్స్కి పంపించాం సార్.
ఈ ఫోర్ డేస్లో
ఈ ఫోర్ డేస్లో టోటల్ టెస్ట్లో త్రీ సెవెంటీ త్రీ అయినాయి సార్.
ఎప్పటి నుంచి వెళ్తుంది మనకి?
పాజిటివ్ అయితే ఏమీ లేదు సార్.
సో వాళ్ళకే వెళ్తుంది మనకి, ఎన్ని ఏ టైంకి వస్తాయో మనకు తెలియదు, వాళ్ళకే మెసేజ్ వెళ్తుంది.
సార్ వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది, వాళ్ళు రిటర్న్ వచ్చి ఇక్కడ మనకు రిపోర్ట్ తీసుకొని ట్రీట్మెంట్ ఏమైనా అవసరం అయితే తీసుకొని వెళ్తున్నారు సార్.
ఎంతమంది రిటర్న్ ఎంతమంది వచ్చారు ట్రీట్మెంట్ కోసం?
ఆరోగ్య మహిళ కంటే మనము ఫాలోఅప్ చేస్తాం సార్. దానికి వీటికి ఎంతమంది వచ్చారు అనేది వాళ్ళే వస్తారు సార్. మళ్ళీ రమ్మనండి, వన్ డే తర్వాత రమ్మని చెప్తున్నాం సార్. వన్ డే తర్వాత వాళ్ళు వచ్చి చూపించుకుని వెళ్తున్నారు. వన్ టూ డేస్ అయినా వచ్చి చూపించుకుని వెళ్తున్నారు సార్. అందుకే హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తారు సార్.
సో మనకి సపోజ్ ఎన్ని డేస్కి వస్తుంది అనేది మనం ట్రాక్ చేయలేము.
వన్ వన్ టూ డేస్లో వచ్చేస్తారు సార్.
ఏ ఎగ్జిట్.